Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Husnabad పట్టణంలోని కేబీ కాలనీలో క్రికెట్ ఆడుతున్న యువకులకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు భువనగిరి రజిత క్రికెట్ కిట్ పంపిణీ చేసి ఉదారతను చాటుకున్నారు. సరైన క్రికెట్ క్రీడా వస్తువులు లేక యువకులు క్రికెట్ ఆడుతుండడాన్ని గమనించిన భువనగిరి రజిత తన సొంత ఖర్చులతో క్రికెట్ కిట్ కొని టిపిసిసి సభ్యుడు కేడం లింగమూర్తి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. భువనగిరి రజిత చేసిన సహాయానికి క్రికెట్ ఆడుతున్న యువకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా రజితను కేడం లింగమూర్తి, కాంగ్రెస్ పార్టీ నాయకులు అభినందించారు.
లోని కస్తూర్బా కాలనీకి సంబంధించినటువంటి సమ్మర్ హాలిడేస్లో ఉండేటువంటి విద్యార్థులు, యువకులు కొందరు హైదరాబాద్లో కూడా, కరీంనగర్లో కూడా హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్నారు. సమ్మర్ హాలిడేస్కి వచ్చారు. వాళ్ళ కాలేజీ స్కూల్లో ఏదైతే volleyball, kabaddi, shuttle badminton, cricket ఆడతారో వాళ్ళకు ఒక ఇక్కడ ఈ సమ్మర్ వెకేషన్లో కూడా ఆటలు ఆడాలని వాళ్ళకు క్రీడా సంబంధించినటువంటి క్రికెట్ సంబంధించిన రెండు మూడు బ్యాట్లు, రెండు మూడు బాళ్ళు రైత రమ మన రైత ఇక్కడ యువకులు వీళ్ళకు ఎలా ఎండాకాలం ఈవినింగ్ పూట లేకపోతే ఎర్లీ మార్నింగ్ ఎండలు బాగా ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ డిగ్రీలు కొడుతుంది. ఎండలకు కూడా వీళ్ళు ఆరోగ్యాలు డిస్టర్బ్ కాకుండా ఆడుకోవాలని మన వాళ్ళు ప్రోత్సహిస్తాను. నేను, హసన్ భాయ్, ఇంకా చాలామంది, సాగర్. ఒకప్పుడు మేము కూడా ఇక్కడ వాలీబాల్, కబడ్డీ, షటిల్ బ్యాడ్మింటన్ ఇవన్నీ ఆడి కూడా మాజీ క్రీడాకారులుగా ఉన్నాం కాబట్టి వీళ్ళు కూడా ఆడితే వీళ్ళ ఫ్యూచర్ ఉంటుంది. లేకపోతే వీళ్ళు ప్రమాదకరమైన పనులకు పోతారు. ఈతలు కొట్టడానికైనా అటాని ఇటాని పోయి బాయిలలో బాగా లోతుకు నీళ్ళు అయిపోయినాయి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా మంజూరు చేయించే ప్రయత్నం మన ఎమ్మెల్యే మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనకు మినీ స్టేడియం కూడా ఉంది. ఆడ కూడా ఇండోర్ షటిల్ బ్యాడ్మింటన్ గత ప్రభుత్వంలోనే పూర్తయింది. అది దాంట్లో కొన్ని కోర్టుకు సంబంధించిన పనులు పూర్తయినా నాణ్యత లోపం వల్ల ఆడ ఆడకుండా అయింది. అవి కూడా మంచిగా చేయించి ఒకప్పుడు హుస్నాబాద్ ఆటలకు పెద్ద సెంటర్ లాగా ఉండే, మళ్ళీ కూడా రాబోయే రోజుల్లో మంచి ఆటలకు, ఆటలు అంటే ఆరోగ్యం, స్నేహం ఉంటుంది కాబట్టి ఒక వాడలో ఒక వాడకు ఆడితే చాలా ఫ్రెండ్షిప్ డెవలప్ అవుతుంది. ఒక దేశాల దేశాల మధ్యనే ఆటలు ఉంటాయి కాబట్టి ఆటలు ఆరోగ్యానికి, చదువుకు, ఏకాగ్రత కూడా మంచి స్ఫూర్తినిస్తుంది. కాబట్టి ఈ ఆటలు మనోళ్ళు పెట్టింది సమ్మర్ కోచింగ్ వాళ్ళని కూడా అభినందిస్తూ క్రీడాకారులు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.